Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 145వ అధ్యాయము మనము చదువుకుందాం. రాజు అయిన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము స్తుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహత్యము గ్రహింప శక్యము కానిది. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలు కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు. నేను నీ మహత్యమును వర్ణించెదను. నీ మహా దయాళత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు. నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. యెహోవా దయా దాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. యెహోవా, నీ క్రియలన్నీయు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి. నీ భక్తులు నిన్ను సన్నుతించుదురు. ఆయన రాజ్య మహోన్నత ప్రభావము, ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కుంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. సర్వజీవులు కనులు నీ వైపు చూచుచున్నవి. తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. నీవు నీ గుప్పిళ్ళని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచెదవు. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు. తనకు మొర్రపెట్టు వారి అందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును. శరీరందరూ ఆయన పరిశుద్ధ నామము నిత్యము సన్నుతించెదురు గాక. ఈ యొక్క వచనములు మనము ఏ విధముగా ప్రార్థన ఉందో ఒక్కసారి మనము దీనిలోని భావమంతయు కూడా గ్రహించవలసిందిగా. ఎందుకంటే దేవుడంట మనకు సమీపంగా ఉన్నారంట. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఆయనకు మొర్ర పెడతారో వారందరినీ కూడా రక్షిస్తాడంట. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరిని ఆయన ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి అన్నాడు, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్న మాటలు మనము బైబిల్లో ఎక్కువగా చూస్తాం. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసము లేకుండా ఆయన కంట మనం ఇష్టలై ఉండలేమంట. ఆయనకు మనం ఇష్టకరముగా ఉండి నమ్మకంగా మనం ప్రార్థన చేయాలంటే ముందు మనము విశ్వాసమును కలిగి ఉండాలన్నమాట. ఆ యొక్క వచనములే ఇక్కడ మనం చూస్తున్నాం. తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడంట. అందుకని ఆయన మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థించుకుంటాం. అబ్బా నాయనా తండ్రి, నా యొక్క బాధలు ఇవయ్యా అని మన చింత యావత్తు కూడా ఆయన మీద వేస్తూ ఉంటాం. మన సహాయకుడు, మన విమోచకుడు, మనలను ఆ యొక్క సమస్యల నుంచి విడిపించగలిగిన ఏకైక దేవుడు మన దేవుడు. ఆయన యందు మనం మొర్రపెడుతూ ఉన్నామంటే ఆయన యందు మనకు విశ్వాసమును బట్టి మనం మొర్రపెడుతున్నాం. అయితే భక్తిహీనులందరికీ ఆయన నాశనము చేయునంట. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును. మనమైతే ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతి గానములు కూడా మనం చేస్తూ ఉంటాం. మనం కీర్తనలు పాడుతూ ఆయన మహిమపరుస్తాం. ఆయన స్తుతిస్తూ మనం కొనియాడుతూ ఉంటాం. శరీరులందరూ కూడా ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురు గాక అంటున్నాడు దావీదు కీర్తనకారుడైతే.
ఈ రోజున నీవు నేను ప్రార్థించుకుంటూ స్తుతిస్తున్నామంటే ఆయన కృపే అన్నమాట. ఎవరంటే ఆయన యందు విశ్వాసము లేనివారు, కనులు మూయబడిన వారు, ఆత్మీయంగా చనిపోయిన వారు ఎన్నడూ కూడా వారైతే దేవుణ్ణి గుర్తెరగరన్నమాట. దేవుడి ప్రేమ వారికి ఎంత మాత్రము కూడా తెలియదు. యెహోవా దేవుడుగా చేసుకున్న జనులు ధన్యుడు అని కూడా ఇక్కడ గొప్ప మాటలు కూడా మనం ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఎందుకంటే శరీరులందరూ కూడా ఆయన పరిశుద్ధ నామము నిత్యము సన్నుతించుదురంటే దేవుని యొద్దకు ఎవరు వస్తారో, నిజముగా ఆయనకు ఎవరు మొర్ర పెడతారో అది నీకు నాకు అయితే తెలియదు. కానీ ఆయన యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన త్రోసివేయను అనే వాక్యము చెబుతూ ఉంది. కాబట్టి ఆయనలో భాగమైన ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొద్దకు వస్తారు. అది నాకు నీకు తెలియకపోవచ్చు, దేవునికైతే సమస్తము తెలుసంట. అంతేకాకుండా సర్వజీవులు కనులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చేదవు, నీవు గుప్పిళ్ళు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుదవు. ఈ రోజున ఆకాశ పక్షులు చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, అవి విత్తవు కోయవు, కానీ వాటికి ఏమి కావాలో పరమ తండ్రికి తెలుసంట. తెలిసి వాటిని ఎలా, ఎప్పుడు, ఏ సమయంలో పోషించాలో ఆయనకు తెలుసంట. ఆ విధముగా ప్రతి పక్షి కానీ, జంతువులు కానీ, నదుల్లో ఉన్న జీవరాశులు కానీ సమస్తము మనము కూడా ఈ రోజున ఆహారము తింటూ చక్కగా అది జీర్ణమవుతూ ఉందంటే అది దేవుని కృపే అన్నమాట. అంతేకాకుండా ఆయన రాజ్యం అంట శాశ్వతమైన రాజ్యం అంట. అందుకని అది ఈ రోజున రేపున ఉండేది కాదు పిల్లలు. శాశ్వత రాజ్యం అంటే అది యుగ యుగములు కూడా ఉండే రాజ్యం అన్నమాట. అంతేకాకుండా అంట ఆయన భక్తులంట ఆయన యొక్క కార్యముల గురించి వివరించుకుంటా ఉంటారంట. ఒక తరము తర్వాత మరొక తరం అంటే ఈ రోజున గుర్తుంచుకోండి, మన పితరుల జీవితంలో ఏ కార్యాలైతే చేసి దేవుడు బైబిల్లో రాసి ఉంచి ఉన్నారో అవి మన పిల్ల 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 తరములు కూడా ఆ యొక్క కార్యముల గురించి మనము ఏ విధంగా మన పితరుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నది మనం ఈ రోజున మాట్లాడుకుంటూ ఉన్నామో ఆ విషయాలే ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో కూడా చూస్తున్నాం. తరతరములైనా కానీ ఆయన కార్యాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారంట. ఆయన నామము నిత్యము సన్నుతించబడును అంటున్నాడు. అంతేకాకుండా నా దేవా నేను నిన్ను ఘనపరిచెదను అంటున్నాడు. నిత్యము నీ నామము స్తుతించెదను. మనము కూడా ప్రతిరోజు కూడా దేవుణ్ణి స్తుతించాలన్నమాట. ఆయన ఆశ్చర్య కార్యములు మనం ధ్యానించాలంట. ఆయన గొప్ప గొప్ప భీకరమైన కార్యాలు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన దయాళత్వం గురించి నిత్యము మనము కీర్తనలు కూడా మనము పాడాలి. అంతేకాకుండా మనము ఎదుటి వారికి కూడా మన దేవుని గురించి మనము సాక్ష్యం ఇవ్వాలి, ప్రకటించాలి. ఆయన నీతిని గురించి మనం ఇతరులకు తెలియచేయాలి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత దయా దాక్షిణ్యము కలిగిన దేవుడు, ఎంత కనికరము ప్రేమ కలిగిన దేవుడు అని మనం ప్రతి ఒక్కరికి కూడా మన తోటి సహోదర సహోదరులకు, మన స్నేహితులకు మనము సాక్ష్యం ఇవ్వాలి. నీ జీవితం కూడా ఇతరులకు సాక్ష్యం ఇచ్చిన విధముగా నువ్వు దేవునితో భయభక్తులు కలిగి నీవు జీవించాలి. ఈ యొక్క అధ్యాయము మొత్తము కూడా దేవునికి కృతజ్ఞతల గురించి, ఆయన కార్యముల గురించి వివరిస్తూ ఉంది. అర్థమైందా పిల్లలు? God bless you. God bless you.